హలో అండి అందరికీ. ముందుగా మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి. అండ్ ఈరోజు మన ఇంట్లో పిండి వంటలు స్టార్ట్ చేసామన్నమాట. సో ఇప్పుడే అయిపోయిందండి. ఆఫ్టర్నూన్ టూకి స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయిపోయింది. సో చిన్న వీడియో, చక్రాల వీడియో అయితే మీతో పోస్ట్ చేసేస్తున్నాను. నేను వచ్చేసరికి అత్తయ్య అందులో కారము, ఉప్పు, నువ్వులు, సోడా ఉప్పు కొంచెము అండ్ వాము కూడా కలిపింది. సో నేను వచ్చేటప్పుడే శనగపిండి అను నూనె, వేడి వేడి నూనె వేడి చేసి వేసింది. అండ్ కొద్దిగా వాటర్ అయితే కలుపుతుందన్నమాట. అత్తయ్య ఏంటంటే బియ్యం పిండి ఒక కేజీ తీసుకుంటే శనగపిండి రెండు టీ గ్లాసులు తీసుకున్నారు. మరి ఆ కొలత ఏంటో మనకు తెలీదు. సో అత్తయ్యకి హెల్పింగ్గా నేను మా అక్క చేస్తూ ఉన్నాము. ఒక్కళ్ళ వల్ల అవ్వదు కదా పిండి వంటలంటే, సో అందుకు ఇద్దరం హెల్ప్ చేసామన్నమాట. సో మన పక్కింటి అక్క దగ్గర ఆ చి చక్రాలు గిద్ద తీసుకొని మరీ చేసాము. చాలా టేస్టీగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. ఎవ్రీ ఇయర్ మీ అందరికి తెలుసు, నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను మేము చక్రాలు చేసుకున్నామని. సో అది చిన్నప్పటి నుంచి మా అత్తయ్యకి అలవాటు అనమాట. మా బావ వాళ్ళు చిన్నప్పటి నుంచి ఒకళ్ళు ఇస్తే తినాలి అన్నట్టు కాదు, తనకు చేతనైంది తనకు వచ్చింది తను చేసి బావ వాళ్ళకి పెట్టేది. అండ్ అలాగే పెళ్ళైపోయిన తర్వాత కూడా అత్తయ్య ఏం మారలేదు. సో ఒకళ్ళు ఇస్తేనే మేము తినాలి అన్నట్టు ఉండదు, ప్రతిసారి మా కోసం చేసి పెట్టిద్ది. పోయిన సంక్రాంతికి అయితే అమ్మ వాళ్ళు, చిన్న అత్తయ్య, నాయనమ్మ అందరు ఉన్నారు. సో ఈ సంక్రాంతికి అలా ఎవ్వరు లేరనమాట, మేమే ఉన్నాం. అప్పుడు అనుకోకుండా అందరం అలా కలిసామన్నమాట. సో చాలా చాలా పిండి వంటలు అయితే చేసుకున్నాం. గవ్వలు, అరిసెలు, చెక్కలు, చక్రాలు, కొబ్బరి బుళ్ళు చాలా చేసుకున్నాం పోయినసారి. ఈసారి అలా ఏం లేదు, అన్నీ మేమే కాబట్టి కొబ్బరి బుళ్ళు, పూస, చక్రాలు, అరిసెలు పోయినసారి అంతగా బాగా రాలేదు. సో అది బయట నుంచి తెప్పించుకుందామని ఫిక్స్ అయ్యాము. దానికి కరకరలాడే అత్తయ్య చేసిన చక్రాలు అయితే రెడీ అయిపోయాయి. నాకు నువ్వులు చేసిన ఐటమ్స్ అంటే బాగా ఇష్టం. నాలాగా ఎంతమంది తింటారు ఇలా నువ్వులతో చేసింది?